గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
కొడుకు ప్రయోజకుడు అవ్వాలని ఆ తల్లిదండ్రులు 1.5 ఎకరం పొలం అమ్మి విదేశాలకు పంపించారు. ఉన్నత చదువులు చదివి మంచి ఉద్యోగం చేస్తాడని ఆశపడ్డారు. కానీ ఇంతలోనే దారుణం జరిగిపోయింది. వారి కుమారుడు హత్యకు గురయ్యాడు. స్నేహితుల మధ్య గొడవ ఆపేందుకు వెళ్లి ప్రాణాలు విడిచాడు. ఇంతకీ ఏం జరిగిందంటే, ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్లో ఉన్నత చదువుల కోసం వెళ్లిన భారతీయ విద్యార్థులు ఓ రూమ్లో ఉంటున్నారు. వారిలో హర్యానాలోని కర్నాల్కు చెందిన నవజిత్ సంధు ఒకరు. అతడు ఎంటెక్ చదువుతున్నాడు. శనివారం రాత్రి నవజిత్ ఉంటున్న ఇంట్లో గొడవ జరిగింది. అద్దె విషయంలో అతడి స్నేహితుల మధ్య వివాదం చెలరేగింది. తీవ్రంగా గొడవ పడుతున్న వారిని అడ్డుకునేందుకు నవజిత్ వెళ్లగా వారిలో ఒకరు అతడిపై కత్తితో దాడి చేశారు. గొడవ జరుగుతున్న సమయంలో నవజిత్ కోసం అతడి బంధువు యశ్వీర్ అక్కడికి వచ్చాడు. అతడు కూడా కత్తిపోట్లకు గురయ్యాడు. ఈ దాడిలో నవజిత్ సంధు అక్కడికక్కడే చనిపోగా యశ్వీర్తో పాటు మరో విద్యార్థికి తీవ్ర గాయాలయ్యాయి. భారత్లో ఉన్న తల్లిదండ్రులకు ఈ సమాచారాన్ని అందించారు. కొడుకు నవజిత్ సంధు చదువుకునేందుకు వారు 1.5 ఎకరాల పొలం అమ్మి విదేశాలకు పంపించారు. కొడుకు మరణంతో తీవ్ర విషాదంలో మునిగిపోయారు. కాగా నవజిత్ మృతదేహాన్ని భారత్కు పంపించేందుకు భారత ప్రభుత్వం సాయం చేయాలని వేడుకున్నారు. నవజిత్ ను హత్య చేసిన వారు కూడా హర్యానాలోని కార్నల్ ప్రాంతానికి చెందిన వారుగా తెలుస్తుంది. నిందితులు అభిజిత్ మరియు రాబిన్ గార్టెన్ గా పోలీసులు గుర్తించారు. వారిద్దరు సోదరులు. హత్య అనంతరం పరారీలో ఉన్న వారి కోసం పోలీసులు విస్తృతంగా గాలిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.